హరి ఓం. ఓం ఓం. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తి నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. దేవదేవుని చింతించు దినము దినం. ఏ దినమైతే దేవదేవుని చింతన చేసుకుంటామో ఆ దినమే సుదినం. భగవంతుని యొక్క అపారమైనటువంటి అనుగ్రహంతో మనకి భగవంతుడు ఈ మానవ జన్మ ఇచ్చాడు. ఈ మానవ జన్మ ద్వారా మన మోక్షాన్ని పొందాలి, ముముక్షత్వాన్ని పొందాలి. ఇప్పుడు కూడా ఆవేదన, భక్తునికి వేదన, భగవంతుని చింతన చేయాలన్నటువంటి ధ్యాస నిరంతరం ఉండాలి. ఎందుకంటే ఈ జన్మ మరల మరలా రాదంటున్నారు పెద్దలు. కాబట్టి అలాంటి దుర్లభమైనటువంటి ఈ మానవ జన్మం నెత్తియు శాశ్వతానందప్రదమకు మోక్షమును పొందుటకై సాధన యొనర్చిన వాని జీవితం నిరర్థకం. వేద శాస్త్రాలు అట్లా చాటుచున్నప్పటికీ ఈ తాపత్రయాలైనటువంటి ఈ సంసార సాగర తరంగ నిరంతర ఘోష చేతను మనం వినలేకపోతున్నాం. అలాగే విషయ సుఖమందలి వ్యామోహం చేతను ఆత్మజ్ఞాన సాధనలందు మనకి అభిరుచి కలగటం లేదు. అట్లాగే అజ్ఞానాంధకార జీవితం అభ్యాసం ఒకటి చేతను పరమాత్మ జ్యోతిని దర్శించలేకపోతున్నాం, పరమాత్మ తత్వాన్ని తెలుసుకోలేకపోతున్నాం ఈ మాయలో పడిపోయి. అలాంటి జీవితాన్ని ఉద్ధరించడానికి, మనల్ని ఉత్తీర్ణం చేయడానికి మన ఋషులు ఎందరో మహాత్ములు నిత్యానిత్య వస్తువేకం చే సర్వసంగ పరిత్యాగమనర్చి సత్య సందర్శనైక వాంఛచే బ్రహ్మచర్య వ్రతం దాల్చి సంసార సాగరము నుండి తాము తరించుటే కాక మనలను తరింపజేయుటకై తమ యొక్క జీవిత సర్వస్వాలను సమర్పించు భగవతంస సంభూతులు, ఋషీశ్వరులు, మహాత్ములు మనకి వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు, గ్రంథాలు ఎందరో మహాత్ములకు అందించారు. 18 పురాణాలు, రామాయణ, భారత, భాగవతాలు, అలాగే బ్రహ్మసూత్రాలు, భక్తి సూత్రాలు అందించారు మహాత్ములు. మనం ఈరోజు అవన్నీ చూసి చదువుకొని తెలుసుకున్నటువంటి పరిస్థితిలో లేము. మనం అల్పాయుష్కులం. ఈ కలియుగంలో కలిమాయలో కొట్టుకుపోతూ పరమాత్మతత్వాన్ని తెలుసుకోలేకపోతున్నటువంటి పరిస్థితిలో మనకి పెద్దలు అందించారు మహాత్ములు. అవి మనం చక్కగా ప్రయత్నం చేసి చదువుకుంటే మనకి చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే మన హిందూ సనాతన ధర్మంలో బాగా మనం భక్తి అన్నటువంటి పేరుతో గుడులు, గోపురాలు, వ్రతాలు అన్నీ చేస్తూ ఉన్నాం. బాగానే ఉంది. అది ప్రాథమిక దశ. ఆ దశ నుండి మరి కొంచెం ముందుకు వెళ్ళాలి. ఆశ్రమాలకు వెళ్ళి గురువులను ఆశ్రయించాలి. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయ ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞానేన తత్వదర్శన. అది మన హిందూ సనాతన ధర్మం యొక్క గొప్పతనం. భగవద్గీతలో కృష్ణ పరమాత్మ తెలియజేశారు. గురువులను ఆశ్రయించి వారి పాదపద్మాల మీద తలపెట్టి నమస్కారం చేసి వారికి శుశ్రూషలు చేసి ఎన్ని గ్రంథాలు చదివినా మనకి తెలియనటువంటి గోప్యమైనటువంటి మంత్రాన్ని ఆ ప్రశ్న పరిప్రశ్న అయి ఉండాలి. అది గురువుల ద్వారా మనం తెలుసుకోవాలి. గురువుగారు ఉపదేశం చేయాలి. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్న సేవయ ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞానేన తత్వదర్శన. తత్వజ్ఞానం తెలిసినటువంటి, జ్ఞానం తెలిసినటువంటి గురువులు మనకి జ్ఞానాన్ని, తత్వదర్శనాన్ని మనకి అందిస్తారు. అది మన సనాతన ధర్మం. ఆ సనాతన ధర్మంలో మనం గురువులను ఆశ్రయించాలి. మనం ఎన్ని గ్రంథాలు చదువుకున్నా, ఎన్ని గ్రంథాలు మనం విన్నా సరే గురు శుశ్రూషలు చేసి గురుపాదం పట్టుకొని వారు ఇచ్చినటువంటి మంత్రాన్ని ఉపదేశం తీసుకోవాలి. చూడండి, ఈరోజు కృష్ణ పరమాత్మ అంత భగవంతుడు అనిపించుకున్నటువంటి, భగవంతుడుగా అనిపించుకున్నటువంటి శ్రీరాముడు, శ్రీకృష్ణుడు వాళ్ళందరూ కూడా గురూపదేశం తీసుకున్నారు. బాల్యంలోనే తీసుకున్నారు. బాల్యంలోనే ఏదైనా రావాలి. కడుపులో నుండి నేర్చుకున్నటువంటి విద్య మంది. ప్రహ్లాదుడు నారదుల వారు లీలావతికి ఉపదేశం చేస్తూ ఉంటే ఆ విషయాలన్నీ వింటూ గర్భంలోనే నేర్చుకున్నాడు ప్రహ్లాదుడు కదా. అలాగా మనం బాల్యం నుండే ఈ ఆధ్యాత్మిక విద్యలో ఆధ్యాత్మిక జీవితాన్ని మనం నేర్చుకోవాలి. గురువుల ద్వారా నేర్చుకోవాలి. అది మన హిందూ సనాతన ధర్మం. అది మన గొప్పతనం. హిందూ ధర్మం గొప్పది గొప్పది అనుకుంటే ఏదో మనం గుడులు, గోపురాలు, తీర్థయాత్రలు చేసుకున్నంత మాత్రాన మనం గొప్పవాళ్ళం అవుతామని కాదు.
అది కొంతవరకే, అది ప్రాథమిక దశ. తెలుసుకోవాలి, తెలుసుకున్నంతవరకే. తర్వాత మరో మెట్టు ఎక్కాలి. అది ఎక్కడైనా ప్రయత్నం చేయాలి. హిందువులందరూ కూడా మనలో ఉన్నటువంటి భగవతత్వాన్ని దర్శించాలి, ఆత్మజ్యోతిని దర్శించాలి, ఆత్మతత్వాన్ని తెలుసుకోవాలి. ఎప్పుడు? అద్దము చేయగలిగినప్పుడే శృంగారమైన ముద్దుమోము చూడుమిప్పుడే. అద్దము చేయగలిగినప్పుడే శృంగారమైన ముద్దుమోము చూడుమిప్పుడే. ముద్దుమోము చూసి గురుడు దిద్దుబాటు లేక వ్రాయు. ముద్దుమోము చూసి గురుడు దిద్దుబాటు లేక వ్రాయు. పెద్ద మంత్రాక్షరములెల్లా ప్రొద్దు ప్రొద్దున్నాను లేచి గద్దెపై కూర్చుండి చదవరా. తన మంత్రార్థములు పెద్దలతో ముచ్చటింపారా. పెద్దలతో ముచ్చాటింప నిద్ధమౌ ఆనందాలబ్ధి మధ్యల ధ్వనులాలకించి తత్కవేట్క తాండవీయు విత్తమెల్లా రిత్తబోయేరా. మొత్తమయ్యున్న చిత్తమెల్లా రిత్తబోయేరా. అర్థము చేయగలిగినప్పుడే, ఈ శరీరం ఉన్నప్పుడే మనం మనలో ఉన్నటువంటి తత్వాన్ని తెలుసుకోవాలి. గురువుగారు ఉపదేశం చేసిన మంత్రాన్ని తెల్లవారులే లేచి బ్రహ్మీ ముహూర్తంలోనే మనం ధ్యానంలో వెళ్ళాలి. ధ్యానం నుండి సమాధి స్థితికి వెళ్ళగలం. ధ్యానం నుండి సమాధి స్థితికి వెళ్ళగలం. యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి అని అష్టాంగ యోగాలు మనకు అందించారు పతంజలి మహర్షి వారు. మరి అవన్నీ మనం తెలుసుకోవాలంటే గురువులను ఆశ్రయించాలి కదా. అలా గురువుపదేశం తీసుకోవాలి. అది నిజంగా హిందువులు అన్నటువంటి గర్వం ఎప్పుడు చేకూరుతుందంటే ఉపదేశం తీసుకోవాలి. మీరు భక్తి ప్రపత్తులు ఉండొచ్చు, నిష్ఠా నియమాలతో ఉండొచ్చు, కానీ మంత్రోపదేశం తీసుకొని గురువుగారి యొక్క అనుగ్రహంతో మనం ముందుకు వెళ్ళాలని, అలాంటి శక్తి సామర్థ్యత భగవంతుడు మనకు అందరికి ఇవ్వాలని కోరుతూ హరి Om Namah Sivaya.